సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఏపీ రాజకీయాల్లో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. వైసీపీ ఫైర్ బ్రాండ్ మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుణ్ణి ఏసీబీ అధికారులు అరెస్టు చేశారు. సిఐడి స్వాధీనంలో ఉన్న అగ్రిగోల్డ్ భూములను జోగి కుటుంబ సభ్యులు కబ్జా చేశారనే ఆరోపణల నేపథ్యంలో ఈ రోజు ఉదయం ఐదు గంటల నుంచి ఇబ్రహీంపట్నంలో జోగి రమేష్ నివాసంలో సోదాలు చేపట్టిన ఏసీబీ జోగి రమేష్ ను అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇంటిని మొత్తం తమ ఆధీనంలోకి తీసుకుని పదిహేను మంది అధికారులు రమేష్ ఇంటిని జల్లెడ పట్టారు. సోదాల్లో పలు రికార్డులు, డాక్యుమెంట్లను కూడా వారు పరిశీలించినట్లుగా తెలుస్తోంది. అనంతరం కేసులో కీలక వ్యక్తి అయిన జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ ను ఏసీబీ అధికారులు అరెస్టు చేశారు. అయితే రాజకీయ కక్షల్లో భాగంగానే తనను అరెస్టు చేశారని జోగి రాజీవ్ అంటున్నారు. అందరూ కొనుగోలు చేసినట్లుగానే తాము కూడా భూమిని కొనుగోలు చేశామని, అందులో తప్పేముందని అంటున్నారు. కేసును చట్టపరంగానే ఎదుర్కొంటామని, ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందని అన్నారు. తన కుమారుని అరెస్టు చేయడంపై జోగి రమేష్ తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అన్యాయంగా అరెస్టు చేశారని, తన కుటుంబంపై ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందని మండిపడ్డారు ఆయన.
డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ అభం శుభం తెలియని పిల్లల మీద ఏంటి సార్ ఇది? దయచేసి మీకు కూడా పిల్లలు ఉన్నారు. మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటికి మీ ఇల్లు కూడా అంతే దూరం సార్.
ఏ యాదవ్ మొహం కనపడట్లేదు.
దయచేసి తెలుగుదేశం పార్టీ యావత్తుకు చెప్తా ఉన్నా, ఒక బలహీన వర్గాల వ్యక్తి జోగి రమేష్ కృష్ణా జిల్లాలో అంచెలంచెలుగా ఎదిగాడు. ఒక బలహీన వర్గాల వాడు, ఒక గౌడ కులస్తుడు. ఎదిగితే హర్షించాల్సింది పోయి మీరు మా మీద కక్ష కట్టి మమ్మల్ని జైలు పాలు చేసి మమ్మల్ని జైలు పాలు చేస్తే మీరు ఆనందం పొందుతారు. ఏంటి దుర్మార్గం? నిజంగా తప్పు చేసుంటే, నిజంగా మా కుమారుడు తప్పు చేసుంటే శిక్షించిన అదొక అందం. కానీ ఏమీ తెలియకుండా ఈ విధంగా చేయటం ధర్మం కాదు, మీకు న్యాయం కాదు. ప్రజలు చూస్తా ఉన్నారు. ప్రజాస్వామ్యవాదులారా, ఒక్కసారి ఆలోచన చేసుకోండి. నేను వస్తా విజయవాడ నడిబొడ్లో ఎక్కడైనా సరే రమ్మని చెప్పి అడుగుతా ఉన్నా.
ఎన్టీఆర్ జిల్లా అంబాపురం గ్రామంలో R S number sixty nine by two resurvey number eighty సెవెన్లో ఎనభై ఏడులో అగ్రిగోల్డ్ కు చెందిన సుమారు రెండు వేల మూడు వందల గజాల భూమి ఫ్లాట్ల రూపంలో ఉంది. దీన్ని ఏపీసీఐడి స్వాధీనం చేసుకుంది. అగ్రిగోల్డ్ జప్తు చేసిన భూముల్ని ప్రభుత్వం నిషేధిత జాబితాలో చేర్చింది. అంటే వాటిని రిజిస్టర్ చేసే అవకాశమే లేదు. అయితే జోగి రమేష్ అండతో ఆయన కుటుంబ సభ్యులు ఆ భూములను రిజిస్ట్రేషన్ చేసుకుని వేరొకరికి విక్రయించారని, అగ్రిగోల్డ్ కు చెందిన అవ్వా వెంకటశేషు నారాయణరావు విజయవాడ టూ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. మంత్రి జోగి రమేషే అధికారులపై ఒత్తిడి చేసి అధికార దుర్వినియోగానికి పాల్పడినట్టుగా ఆరోపణలు ఉన్నాయి. దీంతో ప్రభుత్వం దీనిపై దృష్టి సారించింది. ఈ నేపథ్యంలోనే మెరుపు దాడులు చేసి అరెస్టులకు తెరలేపడం ఉత్కంఠను రేపుతోంది. జోగి రాజీవ్ అరెస్టుతో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తును ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తోంది.